రాష్ట్ర ఎస్టీ కమిషన్ నూతన చైర్మన్ గా సోళ్ల బుజ్జిరెడ్డి సభ్యులు are and B buildings కార్యాలయంలో బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక తుమ్మలపల్లి కళాక్షేత్రంలో గిరిజన సంస్కృతి ఆచారాలతో కూడిన అభినందన సభ నిర్వహించారు. ఎస్టీ కమిషన్ నూతన చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన సోళ్ల బుజ్జిరెడ్డికి కమిషన్ సభ్యులుగా బాధ్యతలు చేపట్టిన G Sunitha, K Lakshmi, K Sairam, K Malleswararao, వెంకటప్పలకు పలువురు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సోళ్ల బుజ్జిరెడ్డి మాట్లాడుతూ తాను ఈ పదవికి అర్హుడని గుర్తించి ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి ముఖ్యమంత్రి చంద్రబాబు, లోకేష్లకు కృతజ్ఞతలు తెలిపారు. తన మీద నమ్మకంతో అప్పగించిన బాధ్యతను దృఢ సంకల్పంతో నెరవేరుస్తానని, ఆదివాసీలందరికీ తగిన న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ రాజకీయ ప్రముఖులు పాల్గొని బాధ్యతలు స్వీకరించిన సోళ్ల బుజ్జిరెడ్డి కమిటీ సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో S C commission secretary Chinnaramulu, tribal welfare director Sadabhargavi, tribal welfare department సిబ్బంది, గురుకుల పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం పక్కకుండండి, సహకరించండి, కొంచెం సహకరించండి. అన్న నమస్తే. Okay okay sir, next sir sir మీరు అయిపోయిన అలాగ వెళ్ళిపోండి.
నా వాయిస్ లో మరి
పెట్టాను. Okay right.
Photo కార్డ్స్ అందరికీ నమస్కారం.
సైలెంట్ ఉండండి ప్లీజ్ అందరూ.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీ కమిషన్ చైర్మన్ గా నేను నా నేను నా పేరు సోళ్ల బుజ్జిరెడ్డి. ఆ ఏర్పాటు అవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. ఆదివాసీ ప్రజలకు మేలు చేయాలని, ఆదివాసీలో ఉన్న చట్టాలను, హక్కులు రక్షించాలన్న కోరికతో నేను చాలా ఆశతో ఉన్నాను. నాకు సహకరించిన వాళ్ళందరికీ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారి ఆశయాలతో నేను ఎస్టీ కమిషన్ చైర్మన్ గా నియమించబడడం జరిగింది. కాబట్టి వాళ్ళ ఆశయాల్ని నేను నెరవేర్చాలని కృతజ్ఞతగా ఉన్నాను. కాబట్టి ఆదివాసీలకు ఎటువంటి ఆపద కలిగినా, రాష్ట్రంలో ఎక్కడ జరిగినా ఖచ్చితంగా హాజరవ్వచ్చు. నాకు విషయం తెలియజేసినట్లయితే స్వయంగా పరిశీలన చేసిన తర్వాత నేను చర్య తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆదివాసులకు మేలు చేసే దిశగా నేను ప్రయత్నం చేస్తున్నాను. ఐదుగురు నేను నేను నాతో పాటు ఐదుగురు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం జరిగింది. ఆదివాసీ సమస్యల పట్ల నేను ప్రత్యేకంగా పర్యవేక్షణలోనే పర్యటనలోనే నిర్ణయం తీసుకుంటాను. పర్యటన చేసినట్టు మాకు సమస్యలు తెలుస్తాయి. ఖచ్చితంగా పర్యటన చేసిన తర్వాతనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.